మనం తినే ఫ్రూట్స్లో కానీ వెజిటేబుల్స్లో కానీ మన బాడీకి కావాల్సిన కొన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అలాగే సొరకాయలో కూడా మన బాడీకి కావాల్సిన చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ నేనైతే పచ్చడి చేస్తున్నానండి. ఎప్పుడైనా మీరు పచ్చడి ట్రై చేశారా? తిన్న వాళ్ళైతే ఆ టేస్ట్ ఎలా ఉంటుందో తెలుస్తుంది, కానీ తినని వాళ్ళకి ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. ఎప్పుడు పచ్చిమిరపకాయ పచ్చడి ఇట్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా sorakaya pachhadi కూడా ట్రై చేసి ఒకసారి టేస్ట్ చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇవన్నీ చెప్తుంది హెల్త్ బెనిఫిట్స్ చెప్పట్లేదు అనుకుంటున్నాను, అందులోకి వచ్చేస్తున్నాను. సొరకాయలో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి, దానివల్ల ఈజీగా మనం బరువు తగ్గొచ్చు. అలాగే గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది, జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది, చర్మం కాంతివంతంగా ఉండేలా చేస్తుంది. మెయిన్ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది ఈ sorakaya. రక్తంలో చక్కెర స్థాయిని కరెక్ట్గా ఉంచుతుంది. ఈ సొరకాయతో ఎన్నో రకాలు చేసుకోవచ్చు, పాయసం కూడా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాయ్.